మంచి నిద్ర అనేది ప్రతి వ్యక్తికి అవసరం. సరైన నిద్ర లేకపోతే ఆ రోజంతా ఎలానో ఉంటుంది. ఇది శారీరకంగానే కాకుండా మానసికంగా కూడా మిమ్మల్ని దెబ్బతీస్తుంది. కొన్ని సింపుల్ టిప్స్ ఫాలో అయితే మంచి నిద్ర మీ సొంతమవుతుంది. నంబర్ 1, అతిగా ఆలోచించకండి. అనవసరమైన స్ట్రెస్ తీసుకోకండి. మీ శరీరాన్ని వీలైనంత రిలాక్స్ చేయండి. ఒత్తిడిని దూరం చేసుకోవడానికి బ్రీత్ తీసుకుంటూ హమ్ చేయొచ్చు. లేదంటే కాలివేళ్లను బిగించొచ్చు. కాలివేళ్లను బిగించి వాటిని విడుదల చేయడం వల్ల అన్నెసెసరీ ఆలోచనల నుంచి మనసును డైవర్ట్ చేయొచ్చు. ఇది మీకు ప్రశాంతతను అందిస్తుంది. Number 2, sound control. మీరు పడుకునే రూంలోకి సౌండ్స్ తక్కువగా వచ్చేలా చూసుకోండి. సౌండ్ రాకుండా ఉండాలి అంటే ఇంట్లో థిక్గా ఉండే కర్టన్స్ వాడండి. అది సౌండ్తో పాటు వెలుతురును కూడా ఆపి మంచి నిద్ర పట్టేలా చేస్తుంది. నంబర్ 3, వ్యాయామం. నిద్రా వ్యాయామం ఈ రెండిటికీ సంబంధం ఉంటుంది. మీరు పడుకునే ముందు యోగాసనాలు లేదా వ్యాయామం చేయొచ్చు. ఇవి మీకు ఒత్తిడి నుంచి రిలీఫ్ ఇస్తాయి. ఇవే కాకుండా మంచి ఫుడ్ తీసుకోవడం, కంఫర్టబుల్ బట్టలు వేసుకోవడం, ఎండలో కష్టపడి పనిచేయడం వంటివి చేస్తే హాయిగా నిద్రపట్టే అవకాశాలు ఉన్నాయి.